Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ముందుగా మన బాలకృష్ణ గారికి హ్యాపీ బర్త్డే. అండ్ ఈ బర్త్డే సందర్భంగా అయితే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ తో మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక టీజర్ అయితే రానే వచ్చేసింది. అదేంటో కాదు, Akhanda 2. సో ఈ Akhanda 2 టీజర్ కోసం అయితే నేను, అదేవిధంగా మన బాలకృష్ణ గారి అభిమానులు, డైహార్డ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈ టీజర్ కోసం అయితే చాలా రోజుల నుంచి అయితే ఈ టీజర్ కోసం అయితే వెయిట్ చేయడం జరిగింది. ఇక లేట్ చేయకుండా మరి టీజర్ ఎలా ఉందో అనేది మాట్లాడుకుందాం. అఖండ వన్ గురించి ఫస్ట్ akhanda 2 teaser గురించి మాట్లాడే ముందు అఖండ వన్ మూవీ ఏ విధంగా ఉందో అయితే మనమైతే చూసాము. అందులో డ్యూయల్ యాక్షన్ లో మనకంటే డ్యూయల్ క్యారెక్టర్స్ లో ఎంత బాగున్నారో, ఒక క్యారెక్టర్ ఏమో ప్రజల కోసం, ఇంకో క్యారెక్టర్ ఏమో శివుడికి అంకితం అయిపోతారు. ఆ క్యారెక్టరే మనకి వెనకైతే కనిపిస్తుంది, ఏదైతే శివుడికి అంకితం అయిపోతారో అదే క్యారెక్టర్ ని ఇప్పుడు మనకి పార్ట్ టూ లో అయితే చూపించడం జరిగింది. సో పార్ట్ టూ లో ఇంకో క్యారెక్టర్ ని అయితే చూపించలేదు. ఈ క్యారెక్టర్ మాత్రం అసలు ఈ క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ పార్ట్ వన్ లో మనం చూసాము ఏ విధంగా దుమ్ము లేపాడు, ఏ విధంగా యాక్షన్ సీన్స్, ఆ ఎలివేషన్స్, ఫైటింగ్ సీన్స్, ఆ బ్లాక్ బస్టర్స్ అన్ని ప్రతి ఒక్కటైతే మనం చూసాము. మూవీ కూడా చాలా బ్లాక్ బస్టర్ అయిందని అయితే మనందరికీ తెలిసిందే. అండ్ సీరియల్ గా వచ్చిన ప్రతి ఒక్క మూవీ మనము దాకు మహారాజ్ కానివ్వండి, వీర నరసింహారెడ్డి కానివ్వండి, అండ్ దా ఈ అఖండ వన్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క మూవీ హిట్ వరుసగా హిట్లు కొట్టుకుంటూనే వస్తున్నారు మన బాలకృష్ణ గారు. అండ్ ఇప్పుడు బోయపాటి గారి బాలకృష్ణ గారి కాంబినేషన్ లో మరోసారి Akhanda 2 అయితే రాబోతుంది అని అయితే ఇది వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ ఇయర్ లోనే రాబోతుంది. మరి ఇంకా ఎలా ఉండబోతుందని మాట్లాడుకుంటే కనుక థియేటర్ అంతా బ్లాక్ బస్టర్ హిట్ అయిపోతుంది, అంటే థియేటర్ అంతా దుమ్ము రేపు వేస్తున్నారు అన్నట్లయితే అర్థమైపోతుంది ఈ యొక్క టీజర్ తోని. ఎందుకు అని అంటే మనకి టీజర్ లో అయితే చూసాము యాక్షన్ సీన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎలివేషన్ సీన్స్ ఏ విధంగా ఉన్నాయి. దీనికి ఒకరు యాడ్ అయ్యారు, వాళ్ళే తమన్ ఎస్ఎస్, మన మ్యూజిక్ డైరెక్టర్. అంటే మనకు అఖండాలో ఆల్రెడీ చూసాం ఏ విధంగా ఇచ్చి పాడేశాడు, ఏ విధంగా ఎంత బాగా ఇచ్చారు ఆ ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, అండ్ ఒక్కొక్క ఎమోషన్ సీన్స్ దగ్గర కూడా తమన్ ఏ విధంగా ఎంత ఎమోషన్ ఎంత ఎలివేషన్ చేశాడు అనేది అయితే మనం చూసాము. సో ఇందులో కూడా మనకి ఏదైతే వన్ మినిట్ చూపించారో ఆ వన్ మినిట్ బ్యాక్గ్రౌండ్ మాత్రం ఇంకా దుమ్ము రేగొట్టాడని అయితే మనకైతే అర్థమైపోతుంది. అండ్ థియేటర్లో కూడా ఇంకా సీట్లు చినిగిపోతాయని అయితే అర్థమైపోతుంది. అండ్ ఇందులో మరి మైనస్ పాయింట్లు ఏమున్నాయని మాట్లాడుకుంటే కనుక కొంచెం లైట్గా మన బాలకృష్ణ గారిది గెటప్ ఎక్కువ చూపించారేమో అన్నట్లయితే మనకి చిన్న చిన్న కింద కామెంట్స్ అయితే మనం చూద్దాం అయితే జరిగింది. ఆ కొంచెం తగ్గిస్తే అయిపో, కొంచెం ఎలివేషన్స్ కొంచెం ఎక్కువ అయిపోయాయి, అంటే గ్రాఫిక్ ఏదైతే ఉంటుందో ఆ గ్రాఫిక్ కొంచెం ఎక్కువ అయినట్టయితే అనిపిస్తుంది. బట్ అంతా మిగతా అంతా ఎక్సలెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొక డైలాగ్ కూడా ఉంది, మా శివుడి ఆజ్ఞ లేనిది, అంటే మా శివుడు కన్ను తెరందే ఎముడైనా మాట్లాడలేడు, ఎముడైనా చూడలేడు, అలాంటిది నువ్వు చూస్తావా అని చెప్పేసి ఒక డైలాగ్ కూడా ఉంది. ఆ డైలాగ్ తోనే ఇంకా వన్ మినిట్ టీజర్ ఏదైతే ఉందో ఆ టీజర్ మొత్తం తుప్పు రేగొట్టాడని అయితే చెప్పొచ్చు. ఇంకా బాలకృష్ణ గారు ఒక్క అడిగేస్తేనే, ఒక్క డైలాగ్ చెప్తేనే థియేటర్లో అంతా దద్దరిల్లిపోతుంది. అలాంటిది ఒక వన్ మినిట్ లో ఇప్పుడు ఆ ఫ్యాన్స్ కి ఎంతైతే స్టఫ్ కావాలో అంత అయితే స్టఫ్ ఇచ్చారు. అంటే చాలా డేస్ నుంచి అయితే బాలకృష్ణ గారు ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నారు. అంటే ఇంకా ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అప్డేట్ అని చెప్పేసి అయితే చాలా కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నారు. ఆ డిసప్పాయింట్ మొత్తం ఈ టీజర్ తో తీర్పేచాడనే చెప్పాలి. బట్ టీజర్ చూసుకున్నట్లయితే కనుక ఆ ఎలివేషన్స్ కానివ్వండి, స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్స్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్ అని అయితే అనుకోవచ్చు. దీనికి మెయిన్ యాడ్ ఏంటంటే మనకి ఎస్ఎస్ తమన్ గారి మ్యూజిక్ అఖండ వన్ లో ఎంత బాగా ఇచ్చారో అంతకు రెట్టింపే ఇచ్చారని అయితే మాట్లాడుకోవాలి. కొన్ని కొన్ని దగ్గర కొన్ని లైట్ ఓవర్ సీన్స్ కొంచెం ఎక్కువ అయిపోయిందేమో అన్నట్లు కూడా మనకు కామెంట్స్ అయితే రావడం జరిగింది. కానీ బోయపాటి గారు మన బాలకృష్ణ గారు కలిసారంటే ఆ మాత్రం మినిమం ఉంటుంది. సో అంత ఆ మాత్రం ఉండాలి కాబట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్ అనేది చెప్పొచ్చు. ఇందులో మరి ఫైటింగ్ సీన్స్ గురించి కూడా మాట్లాడుకుంటే కనుక ఆ త్రిశూలం ఏదైతే ఉంటుందో ఒక్కసారి రౌండ్ గా తిరిగితే ఇంకా వాళ్ళందరూ పడిపోతారు. సో అంటే వాళ్ళందరూ ఆ గొంతు కోసుకొని చనిపోవడం అయితే జరుగుతుంది. ఆ సీన్ కూడా నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ హైలైట్ అని అయితే చెప్పొచ్చు. అదే విధంగా ఏదైతే ఒక్కసారి ఆ గన్స్ మీద పెట్టుకొని ఆ త్రిశూలంతో ఒక్కసారి లేపేస్తే వాళ్ళందరూ వెనుకకు వెళ్ళడము, సో ఇది కూడా యాక్షన్ సీన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ మనకు ముందులో పార్ట్ వన్ లో ఏదైతే చూసామో పార్ట్ వన్ లో ఒక క్యారెక్టర్ ప్రజల కోసం అయితే ఇంకో క్యారెక్టర్ శివుడి కోసం అయితే మనకు తెలిసిందే. ఆ శివుడి క్యారెక్టర్దే ఆ శివుడికి అంకితమైన క్యారెక్టరే మనకైతే ఇందులో చూపించడం జరిగింది. ఈ క్యారెక్టర్ మనకు ఫస్ట్ దాంట్లో ఏ విధంగా వస్తాడు అనేది మనం చూసుకుంటే అంటే ఆ ఈ క్యారెక్టర్ ఎప్పుడు అయితే అవసరం వస్తారు అంటే ప్రజలకి ఖచ్చితంగా తలుసుకున్నప్పుడు ఆ రావడం అయితే జరుగుతుంది. మనకు పార్ట్ వన్ లో లాస్ట్ కు బాలకృష్ణ గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా అంటే ఈ క్యారెక్టర్ వెళ్ళిపోతూ కూడా నీకు ఎప్పుడు ఏ అవసరం కావాలన్నా నన్ను తలుచుకో తల్లి, నేను వస్తానని చెప్పేసి ఆ చిన్న పాపకు కూడా చెప్పడం జరుగుతుంది. మరి మళ్ళీ అంటే అలాంటి ఆపద వచ్చినప్పుడు ఈ క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది అన్నట్లయితే మనకు అర్థమవుతుంది. సో ఫస్ట్ క్యారెక్టర్ లో ఫస్ట్ క్యారెక్టర్ లో అయితే మనకి ఈ ఏదైతే ఫస్ట్ మనకి ప్రజల కోసం మనకి ప్రజల కోసమే ఉన్న క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో ఆ క్యారెక్టర్ అయితే ఫస్ట్ నుంచే ఉంటుందని అయితే కొంచెం తెలుస్తుంది. కానీ ఆ క్యారెక్టర్ని కూడా కొంచెం అట్లీస్ట్ ఒక టెన్ సెకండ్స్ ఊహించినా కానీ మనం ఇంకా బాగుంటుండే. అదేవిధంగా రీసెంట్ గా కూడా మన బాలకృష్ణ గారు ఏ విధంగా హిట్స్ వరుసగా హిట్ కొట్టుకుంటూ వస్తుండో మనకైతే చూస్తూ ఉన్నాం. ఆ ఇప్పుడు వచ్చిన డాకు మహారాజ్ కానివ్వండి, అదేవిధంగా వీర నరసింహారెడ్డి కానివ్వండి, ఇప్పుడు అఖండ వన్ కానివ్వండి, ఇలా వరుసగా ఐదారు హిట్లు కొట్టుకుంటూనే వచ్చారు. అండ్ అదేవిధంగా ఇప్పుడు బర్త్డే సందర్భంగా కూడా వీర నరసింహారెడ్డి అని చెప్పేసి మనకి మూవీ రీ రిలీజ్ కూడా చేయడం జరిగింది. ఈ రీ రిలీజ్ కే ఇంత థియేటర్లో ఇంత హైలైట్ ఉంటే ఇంకా మరి సో అదేవిధంగా ఈ మూవీ అయితే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న రాబోతుంది, ఈ ఇయర్లోనే రాబోతుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే. ఇంకా సెప్టెంబర్ ఇంకా ఎన్నో రోజులు లేదనుకోవాలి. మనం Akhanda 2 కోసమే ఎన్ని రోజులు వెయిట్ చేసాం కాబట్టి ఇంకా ముందు ముందు మన ఇంకా కొన్ని కూడా అప్డేట్స్ అయితే రాబోతున్నాయి అన్నట్లు కూడా తెలుస్తుంది ఫిలిం ఛాంబర్ నుంచి అయితే. అంటే ఎందుకంటే మనకి బాలకృష్ణ గారు అసలు కొత్త మూవీతో ఇంకా చిన్న ఒక చిన్న గ్లిమ్స్ అయితే వస్తాయని చాలా మంది ఒక చిన్న పోస్టర్ అయితే వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అది రాకుండా మనకి Akhanda 2 టీజర్ అయితే రావడం జరిగింది ఈరోజు. అంటే మనకి ఇది వచ్చేసి ఆరు గంటల ఇరవై నిమిషాల కల్లా రావడం అయితే జరిగింది ఈవినింగ్. సో ఈ వచ్చిన కొద్ది క్షణాల్లోనూ కొన్ని మిలియన్స్ అయితే వెళ్ళిపోవడం కూడా జరిగింది Akhanda 2. ఇందులో యాక్షన్ సీన్స్ కానివ్వండి, ఎలివేషన్ సీన్స్ కానివ్వండి, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని అసలు ఇంకా అద్భుతంగా ఉన్నాయనుకోవచ్చు. దీనికి మెయిన్ బోయపాటి గారి డైరెక్షన్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ప్రజ్ఞా జైస్వాల్ అదే అదేవిధంగా సంయుక్త మీనన్, సో వీళ్ళిద్దరు కూడా యాక్ట్ యాక్ట్ చేస్తున్నారు. మనకు పార్ట్ వన్ లో వీళ్ళిద్దరు క్యారెక్టర్ అంటే మనకి ఇందులో ప్రజ్ఞా జైస్వాల్ క్యారెక్టర్ వాళ్ళ సో నార్మల్ గా అనిపించినా కానీ మనకి మెయిన్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో మనం అంటే బాలకృష్ణ గారి రెండు క్యారెక్టర్ డ్యూయల్ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్. మరి ఇందులో ఎలా ఉండబోతున్నాయని కూడా చూడాలి, ఎందుకంటే ఒకటే సీన్ చూపించారు కాబట్టి నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి. అండ్ మీకు ఎలా అనిపించిందో ముఖ్యంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మన బాలకృష్ణ గారికి కూడా విషెస్ తెలపండి అని చెప్పుకుని, సో thank you.